Hello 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 hello.
అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull racing club YouTube channel. ఈరోజు బాలుగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లాలో నిర్వహించబోయే న్యూ కేటగిరీ విబాగం కోర్టు ప్రాంగణం అండి. మూడు వందల అడుగులు పొడవున్న కోర్టు ప్రాంగణం. పది గంటలకు డ్రా తీస్తారు. డ్రా లిస్ట్ అడుగుతున్నారు అందరూ, ఇంకా తీయలేదండి, డ్రా తీయలేదు. పది గంటలకు తీస్తారు, పదిన్నరకు అట్లా అవుతుంది మొదటి జత కట్టేసరికి.
Hello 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 hello
anchor Gangireddy Shivamaruthireddy గారు యాంకర్ ఇవాళ, తలపనూరు వాస్తవ్యులు. రామానుజీ గారు రాలేదండి. పది జతలు వచ్చాయండి, ఇంకా డ్రా తీయలేదు, పేర్లు నమోదు చేయలేదు. డ్రా తీసేటప్పుడు మళ్ళీ లైవ్ ఇస్తాను. Thank you very much అండి. అయితే చాలామంది అడిగారు డ్రా లిస్ట్ ఇంకా పెట్టలేదని చెప్పి, ఇంకా తీయలేదండి, దాని గురించి పెట్టలేదు. పది గంటలకు డ్రా తీస్తారు. ఓకేనండి, మీ గురించి video. Thank you very much అండి.
హలో.
అనిల్ బుల్ రేసింగ్, అనిల్ అన్న హాయ్, బాలాజీ ఫార్మర్. ఓకే అండి, బుల్ వీడియోస్.
హలో.
జతల పేర్లు ఒకసారి నేను చెప్తానండి, వీడియోలు తీస్తున్నాను, తీసి అప్లోడ్ చేస్తాను.
హలో. సౌండ్ పెట్టు.